చేస్తున్నాను. ఆల్రెడీ ఒక రెండు మూడు పోస్టులు పెట్టాను టెక్స్ట్ రూపంలో. కానీ శివాలయంలో ప్రదక్షిణలు ఎలా చేయాలన్న విషయం మీద చాలామందికి తెలియదు, నాకు తెలియదు. నేను నేర్చు తెలుసుకుని చేశానండి. సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం అన్నది చాలా శక్తివంతమైందండి, చాలా అద్భుతము. ఒక సోమసూత్రం చేస్తే ఒకసారి శివుడి చుట్టూ మనం ప్రదక్షిణ చేసామంటే కనుక పదివేల ప్రదక్షిణలు చేసినంత సమానం అండి. ఎలా చేయాలన్నది నేను ఇప్పుడు నేను మీకు ఈ గ్రా ఆర్ట్ వేసాను, చూపిస్తానండి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర మొదలు పెట్టాలండి. ఎడమ వైపు నుంచి మొదలు పెట్టు పెట్టి ఇలా నడుస్తూ ఇలా ప్రదక్షిణలు చేస్తూ కరెక్ట్గా ఇక్కడ ఆగాలండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మహాశివుడిని అభిషేకించిన జలం వచ్చేసి ఇలా టెంపుల్ నుంచి బయటకు వస్తుంది. కొన్ని దేవాలయాల్లో ఇక్కడ వచ్చేసి చండీశ్వర స్వామి యొక్క విగ్రహం ఉంటుంది. ఇక్కడ చం చండీశ్వరుడు ఉంటారండి. ఇక్కడ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఓం చండీశ్వరాయ నమః అని చెప్పేసి ఒక మూడు సార్లు పలికి మళ్ళీ రిటర్న్ తిరగండి. రిటర్న్ తిరిగి మళ్ళీ ఇలా వచ్చి మళ్ళీ కరెక్ట్ ఇక్కడికి వచ్చి మళ్ళీ రిటర్న్ అయ్యి ఇక్కడికి వచ్చి మళ్ళీ సేమ్ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ధ్వజస్తంభాన్ని మొక్కుకొని మహాశివుని చూడండి. ఇలా చేస్తే ఒక ప్రదక్షిణ పూర్తయినట్లు. దాన్ని సోమసూత్రం అంటారు. రోజుకు వీలైతే మూడు సార్లు, అంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మూడు సార్లు చేయండి. ముఖ్యంగా సాయంత్రం వేళ చేయండి. సాయంత్రం వేళ ప్రదోషకాలంలో చేయండి. ప్రదోషకాలం అంటే కనుక మన ఇంగ్లీష్ టైమింగ్ ప్రకారం ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ నుంచి ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ లోపు అండి. చలికాలం టైం మారుతుంది. మొత్తానికి ఒక సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి వెళ్తే కనుక చాలా బెటర్ అండి. గుర్తుంది కదండి, నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. స్టార్టింగ్ నుంచి ఇలా వెళ్ళేసి ఇక్కడికి వచ్చి కరెక్ట్ ఇక్కడ ఓం చండీశ్వరాయ నమః, ఓం చండీశ్వరాయ నమః, ఓం చండీశ్వరాయ నమః అని ఒక మూడు సార్లు మొక్కుకొని మళ్ళీ తిరగాలండి. మళ్ళీ తిరిగి మళ్ళీ ఇలా వచ్చేసి మళ్ళీ ఇలా రావాలండి. ఇంకొకటి ఏంటంటే శివాలయంలో గుండ్రంగా ఇలా ప్రదక్షిణలు చేయకూడదు అంటండి. ఎందుకంటే ఇక్కడ నంది ప్రమదగణాలంతా కొలువై ఉంటారంట. అది శివుడికి మహాగ్రహాన్ని తెప్పిస్తుంది అని చెప్పేసి అన్నారు. సో ఈ సోమసూత్రం అనేది అత్యంత శక్తివంతమైంది. నా జీవితంలో కూడా చాలా మార్పులు వచ్చాయండి. ఎంతో చాలా చాలా కష్టాలు మహా మహాశివుడు నన్ను ఎంతో రక్షించారు two thousand nineteen two thousand twenty ఆ టైంలో. ఇక్కడ వచ్చేసి అత్యంత శక్తివంతమైన ప్రమదగణాలు. అందులో ఈవినింగ్ సాయంత్రం సమయంలో ఆ ప్రదోషకాలంలో వచ్చేసి చాలా పవర్ఫుల్గా ఉంటుంది సమయం కూడా. ఇక్కడ ఖచ్చితంగా ఆ మంత్రాన్ని పఠించండి. ఇంకొకటి భక్తాదులకు మనవి, ఇక్కడ నంది కొలువై ఉంటారు కదండి, శివుణ్ణి చూస్తూ నంది ఉంటారు.
చాలామంది భక్తులు ఏం చేస్తారంటే శివుడికి నందికి మధ్యలో వచ్చేసి ఇలా తిరుగుతుంటారు. అంటే ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి మహాశివుని మొక్కుకొని నందికి మధ్యలో వస్తారు. అలా రాకూడదు అంటే అంటే గర్భగుడిలో కనుక నంది ఉంటే కనుక అలా చేయకండి. శివుడికి నందికి మధ్యలో కూడా నడవకూడదంట. అప్పటిదాకా చేసుకున్న పా పుణ్యమంతా కూడా పాపం రూపంలోకి వెళ్తుందని చెప్పేసి చెప్పారు. సో అలా చేయకండి. Thank you. ఒక సోమసూత్రాన్ని కేవలం ఇదేంటి కార్తీక మాసంలో అని మాత్రమే కాదండి, ఎప్పుడైనా చేయొచ్చు. ఏ టైంలోనైనా చేయొచ్చు, సారీ ఎప్పుడైనా చేయొచ్చు అండి.